ఈరోజు షాపింగ్ బేస్ ఏమేమి తెచ్చామో చూపిస్తాం.
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
ఇదైతే హ్యాపీ హ్యాపీ కేక్ అంట, ఈ విధంగా ఉంది. ఇది hot bottle,
Hot water bottle.
hot water bottle,
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడు కొట్టాడు.
favourite mixture,
శబాష్ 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 శబాష్.
ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా తోకలాగా వస్తాడు. ఎందుకంటే తినడా తినేటి ఎక్కడా కానీ వదిలిపెట్టడు అనమాట.
గుడ్డే గుడ్డే బిస్కెట్.
గుడ్డే ఒకటి బిస్కెట్లే, నేను రెండు సార్లు చెప్తే వాడు కూడా రెండు సార్లు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడు కొట్టాడు.
ఏది చెప్పినా అంతా ఒక పేరు ఒకటే కదా, ఇంకేం చెప్తా.
ఇదిగో దుగాను, దుగాను మా డాడీ కంట, మా డాడీకి కావాలంట సెవెన్ రూపీస్ దుగాను.
నన్ను రాత్రి అన్ని లేపింది నువ్వు.
కురదనం పోలేదా.
పైన ఉండేది పెట్టారు.
ఏందిరా అది ఎత్తలేకపోతున్నావో, ఏమంత బరువు ఏముంది దాంట్లో?
ఇందులో పప్పాయి ఉందా
అరే మాగింటి పప్పాయి ఎత్తుకోలేదా? ఛీ.
మా డాడీ అత్త. అయ్యయ్యో అయ్యయ్యో, ఈ ఉల్లగడ్డలు,
బంగాళాదుంపలు, బీన్స్ అని చెప్పలేవా?
బీన్స్, బీన్స్ నాకేం తెలుసు. ఇవైతే క్యారెట్స్ అంట.
క్యారెట్ కూడా బాగా
చిన్న బ్యాగ్ వేసాడు అక్కడ వాడు.
క్యారెట్స్. ఈ క్యారెట్స్ అయితే చాలా రేట్ ఎక్కువ ఉన్నాయి, సెవెంటీ ఫోర్ రూపీస్ ఏమున్నాయి కేజీ.
ఏందో నాకు
ఈ క్యారెట్ మొత్తం నేను తీసుకొచ్చినా కానీ మా చిట్టుకడికి ఏం ప్రయోజనం లేదు, మొత్తం తినేస్తాడు. కూర చేసేవారికి అస్సలు ఉండేడు. రోజుకు మూడు నాలుగు తినేస్తాడు క్యారెట్లు, పచ్చి క్యారెట్లు.
క్యాబేజ్
ఓకే. దొండకాయలు, ఈ దొండకాయకి ఆ దొండకాయలు, అది ఇదిలే ఇట్లే కాచ.
ఇది మా అమ్మ, ఇది మా అమ్మ కావాలంట.
ఇది వచ్చి కాటికలండి, హిమాలయ కాటిక. కాటిక నా దగ్గర ఉండేది అయిపోయింది, అందుకోసం తీసుకొచ్చుకున్నా.
రెడీ రెండు తీసుకొని ఉండొచ్చు కదా.
ఇది వచ్చేసి యాభై రూపాయలండి. చెప్పు.
బిల్ అయితే టూ హండ్రెడ్ ట్వంటీ టూ అయింది.
నేనైతే చైన్ నొప్పి అనేసి ఈ హాట్ వాటర్ బాటిల్ కోసం అయితే పోయినా, అక్కడికి పోతే ఇది తప్ప ఇవన్నీ చిక్కినాయి. మళ్ళీ ఇంకో దీనికోసం అయితే మళ్ళీ ఇంకో షాప్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది. సో ఇది ఇచ్చిపెట్టేసి ఇవన్నీ కొనుక్కో ఇవన్నీ కొనాల్సి వచ్చింది. ఇవన్నీ కొనిన దానికి బిల్ అయితే ఆరు వందల ఇరవై రూపాయలు అయింది. మళ్ళీ ఇంకొక షాప్కి వెళ్ళిన తర్వాత ఈ హాట్ వాటర్ బాటిల్కి మాత్రం చూడండి, తర్వాత ఈ కాజాలు, ఈ కాటుకు ఒకటి, తర్వాత ఈ హాట్ వాటర్ బాటిల్ ఒకటి తీసుకున్నందుకు రెండు వందల ఇరవై రెండు రూపాయలు అయితే బిల్ అయింది. తర్వాత ఇక్కడైతే సిక్స్ ట్వంటీ అయింది. చూశారు కదా, ఇవన్నీ కొనాల్సి వచ్చింది. కొనాల్సి వచ్చిందంటే ఇంకేం చేద్దాం మనం, అదే పనికైతే వెళ్ళలేము. ఏదో ఒక వస్తువు కోసం వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా ఇలా తీసుకొచ్చుకుంటూ ఉంటాము. ఇదైతే నేను చిన్న సైజు తీసుకున్నాను. దీంట్లో ప్రైజెస్ అయితే నాలుగు వందలు, మూడు వందలు, ఐదు వందలు అట్లా చాలా వరకు సైజులు అయితే ఉన్నాయి. నాకైతే లెగ్ పెయిన్ అండి, ఇక షోల్డర్ పెయిన్ అనమాట చెయ్యి. సో దానికైతే ఇంకా హాట్ వాటర్ అయితే పెట్టమన్నారు డాక్టరు. అందుకోసం అయితే చిన్న బ్యాగే తీసుకొచ్చుకున్నా, పెద్ద బ్యాగ్ అయితే అవసరం లేదనేసి. ఇంకా రేట్లు అయితే బాగా ఎక్కువ ఉన్నాయి అక్కడ, ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయి బ్యాగులు, క్వాలిటీలు బట్టి అయితే ఉన్నాయి. నేనైతే చిన్న బ్యాగ్ సింపుల్గా తక్కువ రేటు అయితే తీసుకొచ్చుకున్నాను. చాలా ఇదైతే సరిపోతుంది నాకు.
మన కళ్ళ కాజాలు కాటికలు ఎట్లుంటాయి చూడండి. ఇక్కడైతే బెంగళూరులో అయితే ఇట్లుంటాయి, ఓకేనా. ఇది వచ్చి ఫిఫ్టీ రూపీస్. లోపల ఎట్లా ఉందో చూపిస్తా. అమ్మ పెద్ద టాస్క్ లాగా ఉంది ఇది. ఇలా ఉంటుంది. దీన్ని అయితే ఇలా ఇలా, అమ్మ ఇది టైట్గా ఉంది, కొంచెం కష్టంగా ఉంది. అమ్మ చూసారా, ఇదేంటి మరి డిజైనా పగిలిపోయిందా?
నాకు తెలుసా సార్.
డిజైన్ ఉన్నట్టు ఉందిలే, డిజైన్లే. ఇది ఇలా తీసి కండ్లకైతే ఇలా పెట్టేసుకోవడమే, ఇలా పెట్టేసుకోవడమే. ఇంకా నాకు కనపడలే, కెమెరాకి పెట్టి చూసి పెట్టుకోవడం కొంచెం కష్టం. ఇది వచ్చేసి ఈ కొంచెమేనండి, యాభై రూపాయలు అనమాట, హిమాలయ. సో ఎంతమంది ఇది ఈ కంపెనీది వాడతారో కామెంట్ చేయండి. నేనైతే ఏది పడితే అది వాడుతూ ఉంటాను. అంటే నేను పోయినప్పుడు ఏది దొరికితే అది తీసుకొచ్చుకుంటాను, ఫిక్స్ ఇదేనైతే వాడను. ఇప్పుడే నూనె పెట్టిన తలకాయకి. ఓకే అండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. బాయ్.